తుని మార్కెట్ యార్డులో మూగ జీవాలు విద్యుత్ షాకుకు గురై ప్రాణాలు కోల్పోయాయి. నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో సర్వీసు వైర్లు తెగిపడటంతో రెండు ఎద్దులు ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోయాయి.
తుని మార్కెట్ యార్డ్లో సర్వీస్ వైర్లు తెగిపడడంతో అనుకోని ప్రమాదం సంభవించింది. మార్కెట్ యార్డులో సంచరించే రెండు ఎద్దులు విద్యుత్ షాక్కు గురై ప్రాణాలు కోల్పోయాయి. వ్యాపారులు, రైతులు, వినియోగదారులతో నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో విద్యుత్ వైర్లు తెగి నేలపై పడడం అందరినీ ఆందోళనకు గురిచేసింది. అయితే మనుషులెవరూ అటువైపుగా సంచరించకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. అధిక సంఖ్యలో మార్కెట్ యార్డులో సంచరించే మూగజీవాలు విద్యుత్ ప్రమాదానికి బలయ్యాయి. అటుగా సంచరిస్తున్న రెండు తాడిపెద్దులు విద్యుత్ షాక్కు గురై మృతి చెందడంతో అందరూ భయాందోళనకు గురయ్యారు. అధికారులు స్పందించి మరింత ప్రమాదం జరగకుండా పరిస్థితిని చక్కదిద్దారు.